నేనైతే కాకరకాయతో మసాలా పెట్టి వెరైటీగా చేస్తాను. మీలో ఎంతమందికి తెలుసో చూసి కామెంట్ పెట్టండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని పల్లీలు, నువ్వులు, పుట్నాలు వేసుకొని వేయించుకోవాలి. అలానే ఎండు కొబ్బరి కొంచెం, దోరగా వేయించుకోవాలి అన్నీ. మా దగ్గర ధనియాలు లేవు. ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు, కానీ ధనియాలు లేవు కాబట్టి గరం మసాలా ఉంది, ధనియాలు అది వేస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక వారం రోజులైనా ఉంటుంది. మొత్తం ఆయిల్ తోటే ఇది ఆయిల్లో వేయించుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు చేదు అనేదే ఉండదు. ఇంకా లైట్గా వేగిపోతున్నాయి. పల్లీలు వేగాలి. ఇది వచ్చి జీలకర్ర, మెంతులు, కొద్దిగా గసాల, లవంగాలు 2, చెక్క, యాలక్కాయ 1 వేసుకొని మసాలా. కాకరకాయలను శుభ్రంగా కోసుకొని ఉప్పేసి కడుక్కొని ఇలా కోసుకోవాలి. ఇక మధ్యలో మొత్తం ఇలా తీసేసేయాలి. మొత్తము ఇలా తీసేసుకొని కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి ఆయిల్లో. ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇలా ఎర్ర కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పడుతుంది. కాకరకాయలు ఈ విధంగా ఆయిల్లో వేయించుకొని తీసుకోవాలి. ఇంకా వేగుతున్నాయి. ఇక మనం ముందుగా వేసుకున్న మసాలాని ఇప్పుడు ఏమేమి వేయాలో చూపిస్తా. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, పసుపు ఒక స్పూన్, అల్లం, ఇల్లనే ధనియాలు మసాలా 2 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు, కారం ఒక 2 స్పూన్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఇలా మిశ్రమాన్ని మొత్తం ఇట్లా కాకరకాయలకు మొత్తం పట్టించాలి. పట్టించేసి అదే ఆయిల్లో కొంచెం నూనె తక్కువ ఉంటే కొంచెం నూనె పోసుకోండి, నూనె ఎక్కువనే కావాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర అండ్ ఎల్లిపాయలు చాలా ఒక ఎల్లిపాయ గడ్డ గడ్డ వేసుకోవాలి. ఎల్లిపాయ ఎర్రగా ఏగిపోవాలి. అప్పుడప్పుడు కాకరకాయలు తింటే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కంట్రోల్ అవుతుంది. అందుకే అప్పుడప్పుడు కాకరకాయ తింటే మంచిది. ఇది ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. తిని ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. కానీ ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం కాదు తింటే. ఇప్పుడైతే మన ఎల్లిపాయ ఎర్రగా ఏగిపోయాయి. అలాగే ఎండుమిర్చి ఒక 3, అలాగే కరివేపాకు, ఇది ఒక 10 రోజుల దాకా అయినా ఉంటుంది. మంచిగా ఆయిల్ వాటర్ తగలకుండా చూసుకుంటే ఒక 10 రోజులైనా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మన తాలింపు ఎర్రగా వేగిపోయింది కాబట్టి కాకరకాయలకి ఇలా మసాలా పెట్టి నెయ్యి ఇలా వేసుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ పట్టేంత మట్టుకు కాకరకాయలకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 3 నిమిషాలు ఇలా ఉడికియాలి. ఇది కొంచెం మిశ్రమం మిగిలింది కాబట్టి ఇలా పోసేయాలి. ఇది కూడా ఉడికిపోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిపోవాలి. ఇప్పుడైతే కాకరకాయ మసాలా కర్రీ అయిపోయింది. నేనైతే ఆల్రెడీ వేడి వేడి అన్నం వేసుకొని ట్రై చేసి చెప్తాను, చూడండి. ఇంత కష్టపడి చేసిన కాబట్టి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా బాగుంది, నేను మాటల్లో చెప్పలేను. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, సూపర్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి.